ఓకే సార్, గుజరాత్ విషయానికి వస్తే 26 సీట్లు.
గుజరాత్లో మాట్లాడుకునే ఉంది, అది modi సొంత రాష్ట్రం. 26కి 26 సీట్లు గతంలో గెలుచుకున్నారు, ఇప్పుడు గెలుచుకుంటారు.
అడ్డా కంచుకోట.
ఏమైనా ఒక్క సీటు రెండు సీట్లలో ఏమైనా పోటీ ఉండొచ్చండి. ఇప్పుడు భరూచ్ నుంచి, గుజరాత్ భరూచ్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ ఒక గట్టి పోటీ ఇస్తుంది. తర్వాత పఠాన్ అనే ఒక సీట్ ఉంది, అక్కడ మీ congress పార్టీ గట్టి పోటీ ఇస్తుంది. ఎందుకంటే ఈ పఠాన్లో ఆ లోక్సభ సెగ్మెంట్లో 4 ఎమ్మెల్యేలు congress కు ఉన్నాయి. సో ఇలా ఒకటి రెండు సీట్లు మినహా ఒక 4 సీట్లలో congress ఆడ పొత్తు పెట్టుకొని పోటీ చేస్తుంది. 26 సీట్లలో 24 సీట్లు congress పోటీ చేస్తుంటుంది, ఆప్ 2 సీట్లు పోటీ చేస్తుంటుంది. సో అందువల్ల ఒక 3-4 సీట్లు మినహా ఆడ పోటీనే ఇవ్వడం లేదు congress.
ఓకే.
congress ఏంటంటే ఈ మధ్య కొంత ఆశ పెట్టుకున్నది రాజ్పూట్ ఇష్యూ. రాజ్పూట్లు గుజరాత్లో 7% ఉంటారు. రాజ్పూట్లకు పాటీదారులకు పడదు. సో ఈ పురుషోత్తం రూపాల అనే BJP మంత్రి వాల్మీకులు పొగడటానికి రాజ్పూట్ల పైన నెగిటివ్ కామెంట్ చేశాడు. వాల్మీకులు బ్రిటిష్ వాళ్ళతో రాజీ లేకుండా పోరాడారు, కానీ రాజ్పూట్లు మాత్రం బ్రిటిష్ వాళ్ళకు లొంగిపోయి బిడ్డలు ఇచ్చిన పెళ్లికి అన్నాడు. దానితో రాజ్పూట్ ఆ సమాజం మొత్తం రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ నుంచి తెలంగాణ వరకు కూడా మీకు వాళ్ళ సోషల్ మీడియాలో పెద్ద క్యాంపెయిన్ బైకాట్ BJP అని. యూపీలో ఒక్క యోగి ఆదిత్యనాథ్ మినహా, యోగి ఆదిత్యనాథ్ కూడా ఠాకూర్ రాజ్పూట్ కనుక ఆయన మినహా మిగతా వాళ్ళందరినీ బాయ్కాట్ చేయమని పిలిపించారు. సో అందువల్ల అక్కడ అదొక కొంత ఆశ ఉండే, ఎందుకంటే రాజ్పూట్ కమ్యూనిటీ మొదటి నుంచి BJP అనుకూల కమ్యూనిటీ. BJP అనుకూల కమ్యూనిటీ కనుక ఆ పురుషోత్తం రూపాల పైన చర్య తీసుకుందామంటే ఆయన మరో బలమైన పాటీదార్ కమ్యూనిటీ, అందువల్ల పాటీదారు ఓట్లు పోతాయని ఆయన పేరు చర్య తీసుకోలే. ఆ రాజ్పూట్ యాంగర్ మినహా BJP ని దెబ్బతీసి ఇంకే అంశం అక్కర్లేదు. సో అది ఒక పెద్ద అంశంగా ఉండకపోతుంది, ఎందుకంటే 7% ఓట్లు ఆ రాజ్పూట్లో అత్యధికులు BJP ఓటర్లే. కాస్త దెబ్బతీస్తే దెబ్బతీయచ్చు, కానీ అక్కడ సమస్య ఏంటంటే మళ్ళీ ఇదే బేస్ లైన్ ఎఫెక్ట్. గుజరాత్లో భారీ మెజార్టీలతో BJP గెలుచుకుంది. అందువల్ల ఆడ ఏ రకంగా చూసినా గుజరాత్ మరోసారి క్లీన్ స్వీప్ అయ్యే అవకాశం ఎక్కువ.